హలో అండి, అమ్మవారు చూసారా ఎంత కోపంగా తయారు చేశారో, అసలు సూపర్ ఉంది కదా అమ్మవారు అయితే. ఇదైతే బయట నుంచి సూపర్ లొకేషన్. అసలు ఇందులో అయితే లోపల అమ్మవారిని అయితే పెట్టేశారు. స్టార్టింగ్ పెట్టాను కదా, ఇదైతే లోపల నుంచి ఇక్కడైతే టాటూస్ కూడా అమ్ముతున్నారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఇంకా ఈ పాప అయితే ఇది ఎక్కుతానంది, ఎక్కేసాం. తర్వాత ఇంకొక pandal దగ్గరికి వెళ్ళాము. ఇదైతే సూపర్ ఉంది లొకేషన్. లోపల నుంచి అయితే అసలు ఎంత బాగుందో, జనాలు అయితే అసలు మామూలుగా లేరు. ఇంకా అలా మొత్తం చూసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఐస్ క్రీమ్ తింటా అన్నారు పిల్లలు. ఇంకా ఐస్ క్రీమ్ అయితే తినేసాం. ఈ తినిన తర్వాత ఐస్ క్రీమ్ pandal దగ్గరికి అయితే తీసుకువెళ్ళిపోయాం. ఐస్ క్రీమ్ pandal దగ్గరికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఒక్కొక్కటి చూసి నాకు ఇది కావాలి అది కావాలని అక్కడ ఉన్నవన్నీ పీకేస్తున్నారు. ఫైనల్ గా చెరొకటి పట్టుకొని ఫొటోస్ అయితే దిగేశారు. నిజంగా ఐస్ క్రీమ్ అనేసుకున్నారో ఏంటో. ఇంకా అలా చూసుకున్న తర్వాత ఇంకా వెళ్ళాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మిక్కీ మౌస్ ఎక్కుతామని గోల పెడితే ఇంకా మిక్కీ మౌస్ అయితే ఎక్కేశారు. ఇక్కడ కొంచెం సేపు ఆడుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత పిడత కింద పప్పు అయితే అమ్ముతున్నారు. ఇంకా తీసుకున్నాం వేరుశనగ పప్పులు, తినేసి ఇంకా అలా వెళ్ళాము. ఇక్కడ బెలూన్ కావాలని ఏడ్చింది, ఇంకా బెలూన్ అయితే తీసుకున్నాము. తర్వాత ఇక్కడ గడ్డితో చేసిన pandal అయితే కనిపించాయి. ఇంకా ఇక్కడ కూడా మొత్తం చూసుకున్నాము. ఇక్కడ మొత్తం ఇంకా ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంటికి వెళ్ళేపాటికి మాకైతే అర్ధరాత్రి 1 గంట అయిపోయింది. అసలు చాలా లేట్ అయిపోయింది. కొన్ని pandal అయితే మేము చూడలేదు కూడా. ఇంకా పానీపూరి pandal కూడా ఉన్నాయి, అవైతే మేము చూడలేదు. ఇదైతే ఫైనల్ గా తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాం. ఓకే అండి, బాయ్.